నా పని అయిపోయింది అనుకున్నారా?
ఏం మాట్లాడు?
Thank you. అందరికి thanks అన్న. ఎట్లా వచ్చేస్తా?
మీ పిచ్చి భ్రమలు నారా చంద్రబాబు నాయుడు గారు. మీ అబ్బాయి కూడా చెప్పండి, ఈ తప్పుడు కేసులతో, వేధింపులతో జగన్ నాయకత్వాన్ని నమ్ముకున్నటువంటి, జగన్ని ప్రేమించేటువంటి, జగన్ జెండా పిడికిల్లో బిగించి పట్టుకున్నటువంటి ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడైనా సరే దడిచేది లేదు, బెదిరేది లేదనేది కొడుకు చెప్పబోయా చంద్రబాబు నాయుడు గారు.
బయటికి రాలా, ముఖ్యమంత్రి కాలా? మహా చేస్తే వీళ్ళు ఏం చేయగలుగుతారు? దొంగ కేసులు పెడతారు, కాదండంలా. బెదిరిస్తారు, కాదండంలా. మహా అయితే 3 నెలలు లోపల పెడతారు, అది కాదండంలా. కానీ ఏం చేస్తారు? 3 నెలల తర్వాత మళ్ళా వస్తాం, రెట్టించిన ఉత్సాహంతో మళ్ళా పనిచేస్తాం. ఊరికే చూస్తూ.